అథవా మానసీం పూజాం కుర్వీత స్థిరచేతస. స్థిరమైన బుద్ధితో నాకు మానసిక పూజ కూడా చేయవచ్చు సుమా. మూడు రకాల పూజల్లో శ్రేష్టమైనది మానస పూజ. త్రివిధాస్వపి పూజాసు శ్రేయసి మానసి మత. ఇక్కడ గణపతి చెప్తున్న విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే సాధకుడికి పనికొచ్చే అద్భుతమైన అంశాన్ని సులభోపాయాలుగా చెప్తున్నాడు. ఇక్కడ మనకి త్రికరణాలు ఉన్నాయి: శరీరము, మనస్సు, మాట. శరీరంతో చేసే పూజలు శారీరకమైన పూజలు, ఇది శారీరక ఉపాసన. అదేవిధంగా స్తోత్రము, కావ్యపఠనము, ఇక మంత్రజపము, ఇవన్నీ కూడా వాచిక తపస్సు అనిపించుకుంటాయి. ఇది రెండవ ఉపాసన. ఇక మూడవ ఉపాసన మానసి. అన్నిటికంటే గొప్పది శ్రేయసి మానసి, మానస పూజ గొప్పది. ఇలా చెప్పారు కదా అని చెప్పి బాహ్య పూజ, జపము, స్తోత్రము విడిచిపెట్టి మానస పూజ చేయమని చెప్పట్లేదు గణపతి. ఈ చెప్తున్న దానిలో గమనించవలసిన అంశం ఏంటంటే మూడు కలిసి వెళ్ళాలి. మూడింటిలో శ్రేష్టం మనస్సు. మనస్సుతో భగవంతుని యందు భక్తి కలిగి ధ్యానము, స్మరణ చేస్తూ బాహ్య పూజ చేయాలి, జపస్తోత్రాదులు చేయాలి. అది చెప్తున్న దీంట్లో ఉద్దేశం. మూడింటిలో శ్రేష్టమైనది మానస పూజ సుమా. ఈ విధమైన పూజ ఎవరైతే సకామంగా చేస్తారో వారికి ఐహిక పరలోక సుఖాలు లభిస్తాయి. ఎవడైతే నిష్కామంగా చేస్తాడో వాడు క్రమంగా జ్ఞానాన్ని పొంది తరించుతాడు. మొత్తానికి ఉపాసన సర్వశ్రేష్టము. అది సకామంగా చేస్తే ఇహలోక పరలోక సుఖాలు లభించి ఎప్పటికో చిత్తశుద్ధి జ్ఞానం లభిస్తుంది. నిష్కామంగా చేస్తే అది ఉత్తమ భక్తి అనిపించుకుంటుంది. అందుకు మొత్తానికి ఎలా చేసినప్పటికి కూడా ఉపాసన శ్రేష్టమైన సుమ అని వివరిస్తూ, ఉపాసనలో ప్రధానంగా గురువు వద్ద మంత్రదీక్ష తీసుకుని న్యాసంచ మూలమంత్రస్య తతో ధ్యాత్వా జపేన్మనుం స్థిరచిత్తో జపేన్మంత్రం యథా గురుముఖాగతం. ఎప్పుడైనా ఏ ఉపాసనా మార్గంలోనైనా జ్ఞాన మార్గంలో అయినా గురువు యొక్క సహాయం చాలా అవసరం. ఎందుకంటే అనుభవం పొందిన గురువు ద్వారానే మనం పురోగమించాలి. అందుకు గురువు యొక్క అవసరం చాలా ఉంది కనుక యథా గురుముఖాగతం అని చెప్పాడు. మంత్రాన్ని పుస్తకాలు చూసో లేదా క్యాసెట్లో వినో సీడీల్లో వినో జపించరాదు. స్థిరచిత్తో జపేన్ మంత్రం, స్థిరమైన చిత్తంతో మంత్రజపం చేయాలి. అంతేగాని మంత్రజపం చేస్తున్నంతసేపు ఇది నిజంగా ఫలిస్తుందా లేదా అన్న ఆలోచనలు ఉండరాదు. స్థిరమైనటువంటి చిత్తంతో గురువిచ్చిన మంత్రాన్ని యథావిధిగా, గురువు పద్ధతి కూడా చెప్తాడు. మంత్రానికి కూడా న్యాసము మొదలైనవి ఉంటాయి. అందుకు మంత్ర జపం ఎలా చేయాలో వివరించాడు ఇక్కడ. ముందుగా భూతశుద్ధి చేసుకోవాలి, శరీర శుద్ధి చేసుకోవాలి, ప్రాణాయామంతో మనస్సును ఏకాగ్రంగా నిలపాలి. ఆకృష్య చేతసో వృత్తిం తతో న్యాసముపక్రమేత్. చిత్తవృత్తుల్ని నిరోధించి న్యాసం చేసుకుని, అది అంతర్మాతృకాన్యాసం, బహిర్మాతృకాన్యాసం, అంగన్యాసం, కరన్యాసం, ఇలాగా మన గురువు చెప్పినటువంటి న్యాసములు చేసి జపం నివేద్య దేవాయ స్తుత్వా స్తోత్రైరనేకధ.
చేసిన జపాన్నంతటిని కూడా భగవంతుడికి నివేదన చేసి ఆడ తర్వాత స్తోత్రములతో జపం చేయాలి. ఈ విధంగా ఇటు పూజ, జపము, ధ్యానము అనబడేటువంటి కాయిక వాచిక మానసిక ఉపాసనా మార్గాన్ని చూపిస్తున్నాడు. ఈ ఉపాసనతో ఎవడైతే నిష్కామంగా నన్ను ధ్యానిస్తున్నాడో, ఏవం మాం య ఉపాసీత సలభేత్ మోక్షమవ్యయం. ఎవరైతే ఈ విధంగా నిష్కామంగా ప్రేమతో అనన్య శరణుడై నన్ను ఉపాసన చేస్తున్నాడో వాడు అవ్యయమైన అనగా తరుగుదల లేని మోక్షాన్ని పొందుతున్నాడు అని వివరిస్తున్నాడు ఉపాసనా యోగము అనబడే అధ్యాయంలో శ్రీ మహాగణపతి.